హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం నుండి ప్రారంభించుకుందాం. యెహెజ్కేలు chapter thirty nine verse twenty three. మరియు ఇశ్రాయేలీయులు తమ దోషములను బట్టి చెరలోనికి పోయిరనియు వారు విశ్వాసఘాతకులైనందున నేను వారికి పరా పరాక్రమకుడనై వారు ఖడ్గము చేత కూలునట్లుగా వారిని బాధించు వారికి అప్పగించితిననియు అన్యజనులు తెలుసుకుందురు. వారి అతిక్రమ క్రియలను బట్టి నేను వారికి పరాక్మ పరాక్రమకుడనై వారికి ప్రతీకారము చేసి తిని. సో ఇక్కడ ఈ అధ్యాయంలో ఏం రాసి ఉందంటే, ఇశ్రాయేలీయులు చేసిన పాపమే, ఇశ్రాయేలీయులు వాళ్లకు వాళ్ళు కోరి తెచ్చుకున్న పాపమే. అపవాదిగాడు పెట్టే తలంపులకు వాళ్ళు లొంగిపోయి వాళ్ళు వాళ్ళకు వాళ్ళే పాపము కోరి తెచ్చుకున్నారు. వాళ్ళు వాళ్ళే ఈ శాపాన్ని కోరి తెచ్చుకున్నారు. దేవునికి విరోధంగా, యేసుక్రీస్తు ప్రభుకి విరోధంగా మార్చబడ్డారు. సో మీరు కూడా అలా ఏమన్నా యేసుక్రీస్తు ప్రభుకి విరోధంగా మార్చబడుతున్నారా? మీరు చేసే పాపాలు, మీరు చేసే చెడ్డ పనులకి, మీకు వచ్చే చెడు ఆలోచనలకి, అపవాది పెట్టే తలంపులకి, మీ సొంత నిర్ణయాలకి, ఇలాంటి పాపాలు చేసుకుంటూ మీరు మీరే మీ శ్రమని మీ శత్రువులకి లొంగిపోతూ మీరు మీరే కొని తెచ్చుకుంటున్నారా? సో అలాంటి వాళ్ళతోటే యేసుక్రీస్తు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలతో ఏ విధంగా మాట్లాడారో మనతో కూడా అలాగే మాట్లాడుతున్నారు. ఇంకొక వచనం చూసుకుందాం. నేను అన్యజనులందరిలో నుండి వారిని సమకూర్చి వారి శత్రువుల దేశంలో నుండి రప్పించిన తర్వాత వారు సురక్షి సురక్షితముగాను నిర్భయముగాను తమ దేశంలో నివసించారు. అవును, ఇశ్రాయేలు ప్రజలు అంత దేవునికి విరోధంగా ఉన్నా కూడా యేసుక్రీస్తు ప్రభు వాళ్ళపై జాలిపడ్డాడు. ఇక్కడ ఒకసారి చూడండి. రోషం కలిగిన వా వాడనై యాకోబు సంతతి వారిని చెరలో నుండి రప్పించెదను, ఇశ్రాయేలులందరి ఎడల జాలిపడెదను. అవును, మన మనపై జాలి చూపించేది అతను మాత్రమే. మనకి సహాయంగా ఉన్నది ఆ యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. మనం చేసిన పాపాలకి మనము నిజముగా ఒప్పుకొని తిరిగి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే ఆ పాపాలను చూడకుండా వెనుక తట్టునేసి మనపైన తన జాలిని చూపిస్తాడంట. మన పాపాలను తీసివేసి తనకి బిడ్డలుగా మనల్ని దరికి చేర్చుకుంటాడంట. సో మీరు కూడా అలాగేమన్నా పాపాలు చేసుకుంటూ ఇశ్రాయేలు ప్రజల్లాగే సనిగి సనుగుతూ యేసుక్రీస్తు ప్రభుకి విరోధంగా లోకమనే పాపంలో పడిపోయి జీవిస్తున్నారా? సో మీతోటే యేసుక్రీస్తు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నారు. అలా జీవిస్తే వదులుకొనండి, మీ పాపాలను దేవుని దగ్గర ఒప్పుకొనండి. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలపై ఏ విధంగా కనికరపడ్డాడో, జాలిపడ్డాడో మనపై కూడా తన కనికరాన్ని తీసేసి మన శత్రువుల ఎదుట నుండి, మన పాపము నుండి అతను మనల్ని విశాలమైన ప్రదేశంకు, అంటే ప్రార్థననే ప్రార్థి ప్రార్థననే కాపుదల మన చుట్టూ ఉంచి ఆయన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఇక్కడ ఇంకొక మాట, ఇశ్రాయేలుల మీద నేను నా ఆత్మను కుమ్మరించెదను కనుక నేనికను వారికి పరాక్రముడనై ఉండెను ఉండను, ఇదే యెహోవా వాక్కు. అవును, ఇక మనం పాపాలన్నీ ఒప్పుకొని దేవుని దగ్గరికి మళ్ళీ మన రక్షింపబడి దేవుని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు అతడు మనపై తన కోపాన్ని అనేది చూపించకుండా తన జాలిని, తన ప్రేమని, తన పరిశుద్ధాత్మతో నింపుతాడంట. అదే నిశ్చయంగా యేసుక్రీస్తు ప్రభు ఎంతగానో బలంగా చెప్పబడ్డ వాక్యము. ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా సనిగి వాళ్ళ పాపాన్ని వాళ్ళు కోరి తెచ్చుకున్నారో అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు చేతుల నుండి వాళ్ళు ఆదరింపబడ్డారు, వాళ్ళు ఓదార్చబడ్డారు. అలాగే వాళ్ళు ఓదార్చబడి వాళ్ళ పాపాలను వాళ్ళ శత్రువుల నుండి యేసుక్రీస్తు ప్రభు వాళ్ళని విడిపించి వాగ్దాన దేశంలోకి తీసుకొచ్చాడు. సో అలాగ మనం కూడా ఉన్నామా ఇశ్రాయేలు ప్రజల వలె? అప్పుడు మనం పాపం చేస్తూ ఇప్పటికీ పాపం చేస్తూ ఉన్నామా? సో అలాంటి పాపాలు చేస్తూ ఉంటే వదులుకొనండి. దేవునికి విరోధంగా, యేసుక్రీస్తు ప్రభుకి విరోధంగా జీవిస్తామంటే ఆ జీవితాన్ని వదిలేయండి. యేసుక్రీస్తు ప్రభుకి ఇష్టమైన జీవితం, యేసుక్రీస్తు ప్రభుకి నచ్చిన పనులు, యేసుక్రీస్తు ప్రభుకి నచ్చిన జీవితం జీవించండి. సో మీ జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని కూడా ఎంతగానో ఆదరిస్తాడు, ఓదారుస్తాడు. ఇశ్రాయేలు ప్రజల దేవుడే మన మన దేవుడు, మన యేసుక్రీస్తు ప్రభు మారని దేవుడు, ఏకరీతిగా ఉన్న దేవుడు. సో మీరు మనుషులైన మారుతాం కానీ యేసుక్రీస్తు ప్రభు ఎప్పటికీ మారడు. తన మాట నిలబెట్టుకునే దేవుడు, రోషం కలిగిన దేవుడు. వాళ్ళను ఇశ్రాయేలు ప్రజలను ఓదార్చిన దేవుడు మనల్ని కూడా ఓదార్స్తాడు. మిమ్మల్ని మీరు మీరు చేసిన పాపములను వదిలిపెట్టుకోనండి, దేవుని దగ్గరికి తిరగండి, యేసుక్రీస్తు ప్రభు తట్టు తిరగండి, మీ పాపాలను ఒప్పుకొనండి. నిజముగా మొరపెట్టు వారికి అతను సమీపముగా ఉన్నాడు. నిజముగా మీ పాపాలను వదిలిపెట్టండి. మీ శాపాలు, మీ పాపాలు ప్రతిదీ దేవుడే విడిపిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు విడిపిస్తాడు మిమ్మల్ని, అతనే ఓదారుస్తాడు. అతని ఓదార్పు పొందు పొందుకుంటే అది అసలుకి మన జీవితం ఎంతగానో ఆశీర్వదింపబడుతుంది. అతని ఓదార్పు, అతని కాపుదల, అతని భద్రత మనకి ఎల్లప్పుడూ అవసరమై ఉన్నది. అది మీరు కోరుకుంటున్నారా? సో మీ పాపాలను వదిలిపెట్టండి, యేసుక్రీస్తు ప్రభుని తెలుసుకోనండి. తెలుసుకోనండి ఎలా జీవిస్తే యేసుక్రీస్తు ప్రభుకి దగ్గర అవుతామో తెలుసుకోనండి. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రండి. ఈరోజు చదవబడిన వాక్యం దేవుడు మన హృదయంలో ఫలింపచేయను గాక. అందరికీ ప్రైజ్ the lord.